ఈరోజు క్రైస్తవ సమాజంలో అందరూ గలమెత్తి ఈ విషయాన్ని తేల్చండి మాకని చెప్పి న్యాయం అడుగుతుంటే కొంతమంది ఫేక్ పాస్టర్స్, కొంతమంది ఫేక్ పాస్టర్, ఇలా పాస్టర్ అని కూడా అనకూడదు, వాళ్ళ ముఖం చూస్తేనే అనిపిస్తుంది జఫాలని. పాస్టర్స్ ముఖాల్లాగా ఉండవు. కానీ వాళ్ళు ఏం ప్రచారం చేస్తున్నారు? తాగి ఉండొచ్చు, వేదిక మీద ఒకవేళ నేను మంచిగా కనబడచ్చు, పక్కకి వెళ్ళి తాగొచ్చు అంటే ఇలాంటి బుద్ధి నీకు ఉందన్నమాట, తాగే బుద్ధి నీకుందన్నమాట, వ్యభిచారం చేసే బుద్ధి నీకుందన్నమాట. అంటే వేదిక మీద ఒకలా కనబడి పక్కన ఒకలా కనబడతారా? ఇలాంటి బుద్ధులు నీకుంటే కదా నువ్వు మాట్లాడుతుంది. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. క్రైస్తవ సమాజం అంతా రోడ్ల మీదకి వచ్చి న్యాయం జరిగమని అడుగుతుంటే ఏం మాట్లాడుతున్నారు? ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఉన్నారండి ఈ విషయాల మీద చేస్తున్న, అందరూ చేస్తున్నటువంటి న్యాయ పోరాటం మీద నీళ్లు జల్లాలని చూస్తున్నారు. ఇలాంటి దరిద్రుల్ని సేవకులను కూడా అనకూడదు. నీచ నికృష్ట దరిద్రులు వీళ్ళు. సేవకుల పేరు మీద చలామణి అవుతున్నారు. వాస్తవాలు ఇంకా పోలీసులు బయట పెట్టలా, రిపోర్ట్స్ రాలా. కానీ తాగుండొచ్చేమో, వేదిక మీద ఒకలాగా తర్వాత ఒకలాగా అని పోస్టులు పెడుతున్నాడు ఒకడు. సూట్లు వేసుకొని తిరుగుతుంటారు మళ్ళా సూటి గేదెల్లాగా వీళ్ళు. జాగ్రత్తగా ఉండండి. నీకు చేతనైతే నాలుగు మంచి మాటలు చెప్పు, ఇలా ఉండండి, శాంతిగా ఉండండి, పోరాటం చేద్దామని చెప్పండి. చేత కాకపోతే వెళ్ళి గదిలోకి వెళ్ళి గాజులు వేసుకొని కూర్చోండి. అంతేగాని క్రైస్తవుల మీద, సేవకుల మీద దుష్ప్రచారం చేస్తే అందరూ చూస్తూ ఊరుకోరు. పోలీస్ డిపార్ట్మెంటు మీద గౌరవం ఉంది మాకు. వాళ్ళు నివేదిక ఇస్తారు, ఇచ్చిన దాకా వెయిట్ చేయండి. అసలు వాళ్ళు ఏమి ఇస్తారు, వెయిట్ చేయండి. అంతేగాని ఆయన తాగాడు, అలా అయ్యాడు, ఇలా అయ్యాడు అని చెప్పి క్రైస్తవుల్లో కూడా కొంతమంది దుర్మార్గులు, దుష్టులు ఉన్నారు. అలాంటి వాళ్ళని ఖండిస్తూ ఉన్నాను.